హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని అయితే కోరుకుంటూ, మళ్ళీ చాలా గ్యాప్ వచ్చేసిందండి. చాలా రోజులు అంటే చాలా రోజులు అయిపోయింది. నేనైతే ఈయన ఛానల్లో అసలు వీడియోస్ అనేది పెట్టడమే మానేశాను. దాదాపు 6-7 నెలలు అయితే అయిపోయిందండి. దసరా పండగ అప్పటి నుంచి కూడా నేను వీడియోస్ అనేది అయితే కనుక పెట్టడం మానేశాను. ఒకటి రెండు మూడు ఏం వీడియోలు పెట్టాను అంతే తప్ప ఇంకా తర్వాత అసలు పోస్ట్ చేయలేదన్నమాట. ఏవో కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్, నాకు జ్వరం అది ఇది వచ్చి కూడా కొంచెం ఇబ్బంది పడ్డానని కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను ఆల్రెడీ. ఆ తర్వాత కూడా నేను కొంచెం వీడియోస్ అయితే కనుక పోస్ట్ చేయలేకపోయినానులేండి. ఇంకా అది వీడియోస్ పెట్టకపోవడంతో అది అట్లనే కంటిన్యూ అయిపోతూ వచ్చిందనమాట. ఒకటి రెండు రోజులు కాకుండా నెలల తరబడి అసలు వీడియోస్ తీయడం లేదు, పోస్ట్ చేసింది లేదనమాట. సో కానీ నేను నిజానికైతే ప్రజెంట్ ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్లో అయితే కనుక నాకు యూట్యూబ్ మీద వీడియోస్ తీసుకోవాలి, అప్లోడ్ చేసుకోవాలి అని చెప్పేసి కూడా ఏం ఇంట్రెస్ట్ లాంటిది ఏమీ లేకుండా ఉన్నానండి. కానీ నన్ను చాలామంది అసలుకి ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నారంటే నిజంగా నన్ను నేను నమ్మలేకపోయినానండి. అంటే నేను వీడియోస్ పెట్టడం అనేది చాలామంది చూస్తున్నారు. అంటే అందరూ మాకు తెలిసిన వాళ్ళే చూస్తున్నారులేండి ప్రస్తుతానికైతే. ఎందుకంటే మనకేం ఛానల్కి సబ్స్క్రైబర్స్ కానీ పెద్ద వ్యూస్ కానీ అయితే లేవు, పెద్దగా సబ్స్క్రైబర్స్ ఎక్కువగా లేరు. కానీ తెలిసిన వాళ్ళైనా కూడా నేను వీడియోస్ పెట్టడం లేదు కదా, ఆపేసాను కదా చాలా రోజుల నుంచి. సో కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు, ఏదో చిన్న చిన్న షార్ట్స్ అవి పెడతా ఉంటే కొంతమంది దానిలోకి కింద కామెంట్స్ అయితే పెట్టి అడుగుతున్నారు అనమాట, మీరు లాంగ్ వీడియోస్ పెట్టడం లేదు, ఎప్పటి నుంచి పెడతారని చెప్పి అడిగిన వాళ్ళు ఉన్నారు. ఇంకా కొంచెం ఇంటి దగ్గర తెలిసిన వాళ్ళు కూడా పర్సనల్గా కూడా కొంచెం మాట్లాడుతున్నప్పుడు అందుకు వీడియోస్ పెట్టట్లేదు నువ్వు యూట్యూబ్లో, వీడియోస్ పెడుతూ ఉండు, కొంచెం బాగానే గ్రోత్ అవుతున్న టైంలో స్టాప్ చేస్తున్నావు, కంటిన్యూ చేయబ్బా, మళ్ళా వస్తారు సబ్స్క్రైబర్స్ వస్తారు, వ్యూస్ వస్తాయి, వాచ్ టైం వస్తుంది, కొంచెం బాగా ఇంప్రూవ్ అవుతున్నావు కొద్దిగానే అనుకునే టైంలో చూసేటప్పుడు ఇంట్రెస్ట్గా చూసేటప్పుడు నువ్వు వీడియోస్ అయితే స్టాప్ చేస్తున్నావు, అట్లా చేయొద్దు, కంటిన్యూ చెయ్యి అని చెప్పేసి కొంచెం సో అలా మోటివేషన్ చేస్తూ కొంచెం మంచిగా మాట్లాడి నాకు ధైర్యాన్ని ఇచ్చి సపోర్ట్ చేసే వాళ్ళని కూడా నేనైతే ఇంకా సంపాదించుకున్నానండి. సో నిజంగా చాలా సంతోషంగానే ఉందన్నమాట నాకైతే. ఎందుకంటే ఇలా మన మంచి కోరుకొని మన ఎదుగుదలను కోరుకొని మంచిగా చూడాలి, బాగుండాలి అని చెప్పి మనం బాగుండాలని చెప్పి కోరుకొని మంచి మాటలు చెప్పి మనల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళు నలుగురు ఉంటే చాలు కదా. సో దాంట్లో అయితే కనుక నేను నిజంగా సంతోషంగా ఫీల్ అవుతున్నా ఆ విషయంలో అయితే గిన బాగా అది చెప్తున్నాను అనమాట. సో ఇప్పటి నుంచి అయితే గిన కంటిన్యూ చేయడానికి ట్రై చేస్తానండి, నిజంగా చెప్తున్నాను. ఇంకా మీదట ఆపాలి అనేది అయితే కనుక అసలు అనుకోవట్లేదు. ఇంకొంతమంది అయితే కనుక షార్ట్స్ పెడుతూ ఉండు, ఇప్పుడైతే కనుక యూట్యూబ్లోన 3 మినిట్స్ షార్ట్స్ అయితే వచ్చినాయంట కదా. సో 3 మినిట్స్ షార్ట్స్ అయితే కనుక వీడియోస్ అయితే కనుక పెడుతూ ఉండండి, కొంచెం గ్రోత్ ఉంటుంది, ఇంప్రూవ్మెంట్ అవుతుంది ఛానల్ కూడా అని చెప్పేసి అయితే కనుక చెప్తున్నారు. సో చాలా చాలా thanks అండి నిజంగా. సో ట్రై చేస్తానండి ఇప్పటి నుంచి ఇంకా కంటిన్యూగా వీడియోస్ అయితే పెట్టాలనేసి అయితే కనుక అనుకుంటున్నాను కదా, ఇంకా డ్రాప్ కాకుండా. సో అనుకోవడం ఎందుకులేండి, మీతో చెప్పడం ఎందుకు, ఎందుకంటే నేను చెప్పిన ప్రతి ఒక్కటి అనుకున్న ప్రతి ఒక్కటి ఏది కూడా కాలేదన్నమాట. సో అది అందుకు ఏ పని అనుకున్నా ఏ విషయం గురించి అయినా కూడా అది ఏది కూడా ఒక్కటి కూడా సక్సెస్ అయిన పాపాన పోలేదు నా జీవితంలో. సో అది ఇంకెందుకు అనుకోవడం, చూద్దాం, ట్రై చేద్దాం. మళ్ళీ అయితే కనుక మొదటి మెట్టు నుంచి ఎక్కడానికి ట్రై చేస్తున్నానండి. సో మీరు కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అర్థం చేసుకోండి నా పరిస్థితిని కొంచెం, వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు ఏమిటనేది కూడా కొంచెం. సో ఇంకా మీరు కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పటి నుంచి అయితే కనుక కొత్త వాళ్ళు కనుక ఎవరైనా వస్తుంటే కనుక ఛానల్కి, సో ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అయితే కనుక స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేసి ఇలాగే మంచిగా కామెంట్స్ కూడా పెట్టండి. ఈ వీడియో వచ్చేసి మొన్న సోమవారం రోజు వీడియో అండి. సో వీడియో అయితే కొద్ది కొద్దిగా అయితే కనుక షూట్ చేసుకున్నాను. అలాగే మేము ముందు రోజుకైతే పెళ్ళికి కూడా పోయి ఉంటామన్నమాట. అంటే శనివారం ఆదివారం 15, 16 ఒక చిన్న పెళ్ళి అయితే ఉండింది. సో ఆ ఫంక్షన్ కూడా వెళ్ళింటిమి. అప్పుడు కూడా ఫంక్షన్కి వెళ్ళినవి చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీసుకున్నాను. అవి కూడా ఈ వీడియోలోనే కలిపి యాడ్ చేసి ఒక వ్లాగ్ అయితే మీకు పోస్ట్ చేసి మీతో మాట్లాడుతున్నాను అనమాట. సో ఫస్ట్ వీడియో చాలా రోజుల తర్వాత పెద్ద వీడియో అయితే కనుక ఇదేనండి. సో ఇంకా ఇది వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడు రాగి సంగటి పల్లీల చట్నీ చేసిన వీడియో అయితే కనుక సోమవారం రోజుది. దీని తర్వాత శనివారం ఆదివారం మేము ఫంక్షన్కి వెళ్ళింది కూడా వస్తుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చెప్తాను. సో అది ఇక్కడ సంగటి చేస్తున్నానండి. సోమవారం ఉదయాన్నే ఏం టిఫిన్ చేయాలో ఏం అర్థం కాలేదు. ముందు రోజు పెళ్ళికి అందు వెళ్ళింటిమి కదా. సో ఇంకా నేను టిఫిన్ గురించి ఏం ప్లాన్ చేయలేదన్నమాట. అందుకని చెప్పేసి ఉదయాన్నే లేచిన పాటిని ఇంకా బియ్యం నానబెట్టేసి కొన్ని రేషన్ బియ్యం అయితే నానబెట్టేసి సంగటి చేశాను. అలాగే ఇంకా పల్లీల చట్నీ అంటే శనక్కాయల చట్నీ చేసినాను. సో చాలామందికి మంచిగా ఇష్టం కదా రాగి సంగటి పల్లీల చట్నీ అనేది. సో వేడి వేడిగా ఇట్లా సంగటి ఎట్లా చేస్తారు అనేది నేను చాలా వీడియోలలో చెప్పున్నాను, చూపించున్నాను. అలాగే పల్లీల చట్నీ రోటి పచ్చడి ఎలా చేస్తాను అనేది కూడా షార్ట్ వీడియో ఉంది, కావాలంటే చూడండి. అవి కూడా ఒక 2-3 వీడియోలు అయితే ఉన్నాయి మన ఛానల్లో. సో చూడండి, అందరికీ తెలిసిందే లేండి, సో కానీ చెప్తున్నాను అనమాట. సో ఇంకా సంగటి అయ్యింది. నానికైతే కాలేజీకి టైం అయిందండి. హాఫ్ డే స్కూల్స్ అయితే కనుక మొన్న సోమవారం నుండి స్టార్ట్ అయ్యాయి అనమాట, 17వ తేదీ నుంచి. సో ఇంకా చిన్నోడైతే స్కూల్కి 7 గంటలకే వెళ్ళిపోయినాడు అనమాట. 2 గుడ్లు అయితే ఉడకబెట్టుకొని తినేసి వెళ్ళిపోయినాడు. వాడు వెళ్ళేసరికి ఏం టిఫిన్ అయితే చేయలేనండి, అందుకని చెప్పేసి అట్లా సింపుల్గా వెళ్ళిపోయినాడు. మళ్ళీ ఇంకా నానికి 9:30 కాబట్టి టిఫిన్ అయితే అవుతుంది. సో అప్పటికి ఇంకా సంగటి చట్నీ చేసేస్తే వాడు తినేసి వెళ్ళిపోయాడు. సో సోమవారం రోజు అయితే ఇంకా ఆ రోజు మేము అదే చేసింది. మధ్యాహ్నం కూడా అదే ఉండింది కాబట్టి ఇంకా ఆ రోజు నేను మళ్ళీ ఎక్స్ట్రా వీడియో కూడా ఏం షూట్ చేసుకోలేదు. ఇంకా సో సంగటి చట్నీనే ఉండిందనమాట. ఇప్పుడు చూస్తున్న ఈ వీడియో అయితే కనుక శనివారం రోజు సాయంత్రం అండి, నైట్ అన్నమాట. అంటే రిసెప్షన్ ఉండింది. 15, 16 శనివారం ఆదివారం పెళ్ళి ఉంది, దానికి వెళ్ళామని చెప్పాను కదా. సో అదే ఇదే అనమాట పెళ్ళి మ్యారేజ్ ఫంక్షన్ అయితే. సో ముందు రోజు రిసెప్షన్ ఉంది కదా, సో రిసెప్షన్ కూడా నైట్ అయితే వెళ్ళామన్నమాట. ఇంకా మేము వెళ్ళేసరికి అయితే కనుక అప్పుడప్పుడే ఇంకా ఏం స్టార్ట్ అవ్వలేదు. మేము కరెక్ట్ టయానికే వెళ్ళాము ఫంక్షన్కి. సో అప్పుడే ఇంకా అమ్మాయి అబ్బాయి అయితే కనుక ఫంక్షన్ హాల్లోకి ఇట్లా ఆర్కెస్ట్రా అది అరేంజ్ చేసినారు. సో ఇలా సాంగ్స్ తోటి మంచిగా వాళ్ళు ఏమంటారు ఎంట్రీ అయితే కనుక చేశారనమాట. సో ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. సో ఇట్లా మంచిగా కోలాటం అది ఆడి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళే డ్యాన్సులు వేసుకొని చాలా బాగా జరిగింది. ఇప్పుడు అన్ని పెళ్ళిళ్ళు ఇట్లనే కదా, చాలా హ్యాపీగా సంతోషంగా జరుగుతున్నాయి అన్నమాట. ఇలా డ్యాన్సులు వేసుకుంటూ వాళ్ళే ఎంజాయ్ చేస్తున్నారు పెళ్ళిళ్ళు అనేది బాగా. సో ఇట్లనే జరగాలండి నిజంగా పెళ్ళిళ్ళు. చూసే వాళ్ళకు కూడా చాలా సంతోషంగా మంచిగా హ్యాపీగా అనిపించింది అనమాట. సో అది ఇక్కడైతే కనుక ఇంకా రిసెప్షన్ కదా నైటు. సో ఇట్లా ఆర్కెస్ట్రా అనేది పెట్టినారు కదా. సో ఆర్కెస్ట్రా వాళ్ళు కూడా డ్యాన్స్ చేశారు, కానీ నాకేమంత నచ్చలేదు. వాళ్ళు చేసిన డ్యాన్స్ కంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకే హైలైట్గా వాళ్ళ ఫంక్షన్కు వాళ్ళే డ్యాన్స్ చేసుకొని ఫంక్షన్ అనేది హైలైట్ చేసుకున్నారు. సో అదే చెప్తున్నాను. సో వాళ్ళ ఆర్కెస్ట్రా అయితే కనుక వేస్ట్ అనిపించింది. సో అది ఇక్కడైతే గిన నేను నా కొడుకులు ఇద్దరు కూడా ఫ్రంట్ సీట్లోనే కూర్చున్నామండి ఫస్ట్లోనే. సో ఇంకా ఫంక్షన్ అయితే చూస్తూ కొద్దిసేపు బాగానే హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇంకా ఆర్కెస్ట్రా వాళ్ళు అయితే పెద్దగా డ్యాన్స్ ఏం బాగా చేయలేదండి, అదే చెప్పాను కదా, వాళ్ళు వేస్ట్ అనిపించింది ఆర్కెస్ట్రా. ఇక్కడ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చూడండి, వాళ్ళు రిసెప్షన్కి వాళ్ళే ఎంత బాగా డ్యాన్స్ చేసుకుంటున్నారో. ఇంకా అబ్బాయిలంతా కూడా పెళ్లి కొడుకు తరపున ఫ్రెండ్స్ అంట, వాళ్ళు తమిళనాడు నుంచి వచ్చారు, తమిళ వాళ్ళు అనమాట, ఇక్కడ వాళ్ళైతే కాదు. కానీ డ్యాన్స్ మాత్రం ఇరగదీశారండి ఫంక్షన్కి అయితే కనుక మంచి ఎనర్జీగా డ్యాన్స్ చేశారు, మంచిగా అనిపించింది, కొద్దిసేపు బాగానే చేశారనిపించింది. సో అది ఏమైనా ఫంక్షన్ అంటేనే సందడి కదా, అందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ సందడిగా చేసుకోవడం అనేది. సో లైఫ్లో మిగిలిపోయే క్షణాలు, గుర్తుంచుకోవాల్సిన క్షణాలు అంటే ఇట్లాంటివే కదండి. ఫంక్షన్ అయితే ఇట్లానే బాగా జరిగిందండి. సో ఇద్దరు అమ్మాయి అబ్బాయి కూడా వాళ్ళిద్దరి జంట కూడా చాలా ఈడు జోడు అనేది మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనేలా ఉందన్నమాట. సో వాళ్ళ జంట వాళ్ళిద్దరు ఎప్పుడు ఇలానే హ్యాపీగా ఉండాలని చెప్పి నిజంగా భగవంతుని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేమైతే కొద్దిసేపు అయితే ఉండి ఇంకా భోంచేసుకొని నైట్ ఇంటికి అయితే వచ్చేసామండి. నేను పిల్లలు ఇద్దరు అయితే ఇంకా వచ్చేసినామన్నమాట. మేము వచ్చేసరికి రాత్రి 11:30 అయిందనమాట ఇంటికి. ఇంకా మా వారైతే గనక నైట్ మొత్తం ఇంటికి రాలేదండి, అక్కడే ఫంక్షన్ హాల్ దగ్గరే సరిపోయింది ఆయనకి. ఎందుకంటే ఫంక్షన్ వాళ్ళు నైట్ మొత్తం కూడా రిసెప్షన్ అది చేసిన తర్వాత మళ్ళీ తాంబూలం పెట్టుకున్నారంట.
అదంతా పూర్తయ్యేసరికి 2:30 3 ఏమో అయిపోయిందంట. అందుకని చెప్పేసి ఆయన నైట్ ఇంటికైతే రాలేదు. అక్కడ ఫొటోస్ వీడియోస్ తీస్తూ ఉండిపోయారనమాట. అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. ఇంకోటి ఏమిటంటే ఈ పెళ్లి ఫంక్షన్ మొత్తం కూడా వీడియో కానీ ఫోటో కానీ అంతా కూడా మా వారేనండి ఈ ప్రోగ్రామ్ చేస్తుందనమాట. సో ఫోటోగ్రఫీ మొత్తం కూడా మా వారే. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆదివారం ఉదయాన్నే ఆయన వచ్చి వెంటనే మళ్ళీ స్నానం అది చేసుకొని రెడీ అయ్యి మళ్ళీ చిన్నోడిని తోలుకొని వెళ్ళిపోయినారు. ఇంకా ఇక్కడ నేను పెద్ద బాబు అయితే ఇద్దరం వెళ్ళాలి, రెడీ అవుతున్నాను అనమాట. మేము కొంచెం నిదానంగా వెళ్తున్నాం అనమాట. ఈ వీడియో వచ్చేసి ఆదివారం రోజు ఉదయాన్నే అండి. సో ఇంకా పెళ్ళికి అయితే రెడీ అవుతున్నాను. మా వారు చిన్నోడైతే వెళ్ళిపోయారని చెప్పాను కదా. సో ఇంకా ఇక్కడ నేను రెడీ అవుతూ ఈ వీడియో అయితే కనుక, ఈ వీడియోలో మీకు చీర ఎందుకు చూపిస్తున్నానంటే ఈ చీర అయితే కనుక నేను తీసుకున్నది కాదండి. ఇప్పుడు మేము పెళ్ళికి వెళ్తున్నాం కదా, సో పెళ్లి కొడుకు వాళ్ళు అయితే కనుక నాకు ఈ చీర అయితే పెట్టినారండి. అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న మా ఇంటికి పెళ్ళికి పిలవడానికి వచ్చినప్పుడు వాళ్ళు ఓన్లీ ఒట్టి కార్డు మాత్రమే ఇవ్వలేదండి. ఈ చీర కూడా పెట్టి మరి స్వీట్ బాక్స్ ఇచ్చి కార్డు ఇచ్చి మరి పెళ్ళికైతే ఇన్వైట్ చేశారు. ఖచ్చితంగా పెళ్ళికి రావాలి మీరు శనివారం ఆదివారం గుడక అని చెప్పేసి అయితే ఇంకా పదే పదే చెప్పినారనమాట అన్న కానీ అక్క కానీ. సో ఇంకా మనం వెళ్ళకపోతే ఏం బాగుంటుంది. నేనైతే ఈ చీరకి నిజంగా బ్లౌజ్ కుట్టించుకోవాలని అనుకోలేదండి. ఎందుకంటే ఇది పెళ్ళిళ్ళ సీజన్ కదా, సో బ్లౌజ్ కుట్టే వాళ్ళు బిజీగా ఉంటారు. మనకు ఈ 4 రోజుల టయానికి ఎవ్వరు ఇవ్వరండి ఒక బ్లౌజ్ అయినా అని నేను అనుకున్నాను. కానీ మా వారు ఏమన్నారంటే, లేదు ట్రై చెయ్యి, ఒక్క బ్లౌజే కదా ఎవరైనా కుడతారు, కొంచెం అడిగి చూడని చెప్తే, ఇంకా నాకు ఇక్కడ మేమున్న దగ్గర ఎవరు తెలియదండి. కానీ మ్యాచింగ్ సెంటర్ దగ్గర వెళ్ళి అడిగితే షాప్ వాళ్ళే వేరే అక్కనైతే పరిచయం చేశారనమాట. సో ఆమె అయితే కనుక పాపం అడిగిన పాటిని వెంటనే కుట్టిస్తానని చెప్పింది అనమాట. 2 రోజులు టైం ఇస్తే 2 రోజులకి కుట్టిస్తాను లెక్క అనేది. ఇంకా పనిలో పని చీర కుచ్చులు కూడా వేపించేసుకున్నాను. సో చీర అయితే ఇలా సింపుల్గా బ్లౌజ్ అది కుట్టించేసుకొని పెళ్ళికైతే రెడీ అయ్యి బయలుదేరుతున్నామండి. సో మీరు చెప్పండి ఈ చీర నాకు ఎట్లా ఉంది ఏమిటనేది. మాకైతే అందరికీ బాగా నచ్చింది. నాకు మెయిన్ ఈ కలర్ అయితే లేదండి. మా బాబు మా వారు చూస్తూనే అనుకున్నారు, నీకు ఇలాంటి కలర్ లేదు కదా, ఇంతవరకు నువ్వు బ్లూ కలర్ శారీస్ ఎప్పుడు కూడా కట్టుకునింది లేదు, సో ఈ చీర నీకు బాగుంటుంది, నిజంగా బాగుందని చెప్పేసి అయితే అన్నారనమాట. సో ఇంకా అది. సో మీరు చెప్పండి ఈ చీర నిజంగా నాకు కలర్ బాగా మంచిగా కనిపిస్తుంది అనేది నాకు కూడా బాగా నచ్చింది. సో ఇంకా పెళ్ళికైతే వచ్చినామండి. ఇక్కడ పెళ్ళి వచ్చేసి మాకు Nandyala నుంచి మహానందికి వెళ్ళే రూట్లో శివ గార్డెన్ అని ఫంక్షన్ హాల్ అయితే ఉందన్నమాట. సో అక్కడ అండి పెళ్ళి అయితే శివ గార్డెన్లో జరుగుతుంది. సో ఇంకా నేను బాబు అయితే వచ్చేసాము. ఆ రోజు ఆదివారం కదా, కొంచెం అక్కడ చెరువు కట్ట పైన బంగారు పుట్ట స్వామి నాగేంద్ర స్వామి అయితే కనుక వెలుస్తున్నారనమాట. సో ఆ రోజు రోడ్డు మీద జనాలు ఫుల్ ఉన్నారు. సో అక్కడ అన్నదానాలు కూడా జరుగుతున్నాయి. మేము వచ్చేటప్పుడు చూసి స్వామిని మొక్కుకొని కూడా వచ్చినాము. సో అది ఇక్కడ వచ్చే దగ్గరికి మేము పెళ్లి దగ్గరికి వచ్చేసరికి పెళ్ళి అయితే అయిపోయింది.
తలంబ్రాలు అయితే పడినాయండి. మామూలుగా ముహూర్తం అయితే 9కే ఉంది, కరెక్ట్ టైం 9. మేము వెళ్ళేసరికి 9:30 అయింది కదా, అప్పటికి కరెక్ట్ టయానికి పెళ్ళి అయితే అయిపోయిందనమాట. తలంబ్రాలు కూడా వేసుకున్నారు, అయిపోయినాయి. ఇంకా మేము వెళ్ళి కొద్దిసేపు కూర్చున్న తర్వాత టిఫిన్ అయితే చేసాము. ఇంకా తర్వాత కొద్దిసేపు ఉన్నామండి. ఇంకా కొంచెం అమ్మాయి అబ్బాయి బయటికి వెళ్ళి అరుంధతి అది చూసుకొని, ఫంక్షన్ అంటే ఉంటుంది కదా, సో మనం ఇట్లా వెళ్ళి అట్లా వచ్చేస్తే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకని చెప్పేసి ఇంకా 1 గంట వరకు అయితే ఉండి, ఇంకా మా వారు భోంచేసిన తర్వాత మీరు వెళ్ళండి, నాకైతే అప్పుడే కుదరదని చెప్తే నిజంగానే ఆయనకు కుదరదండి. ఆయన పెళ్ళి అయిపోయి గ్రూప్స్ అన్నీ తీసుకునేసరికి సాయంకాలం అయిపోతుంది అనమాట, ఒక ఫంక్షన్ అయిపోయి ఇంటికి వచ్చేసరికి. అందుకని చెప్పేసి పిల్లలు నేనైతే కనుక లైట్గా భోజనం చేసేసి ఇంకా తర్వాత వెళ్దాం అనుకుంటే మా వారు ఒక ఫోటో దిగుదాం రండి, ఫోటో దిగేసిన తర్వాత మీరు వెళ్దురు ఇంటికంటే. ఇంకా మేము స్టేజ్ పైకి అయితే వచ్చాము. మా వారు కెమెరా వేరే అబ్బాయికి అయితే ఇచ్చేసి ఆయన కూడా వస్తారనమాట. సో ఇదే అండి, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చాలా బాగున్నారు కదా, ఈడు జోడు. సో మీరు కూడా బ్లెస్ చేయండి వాళ్ళిద్దరు నిజంగా ఇట్లనే నిండు నూరేళ్ళు హ్యాపీగా పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో పెళ్ళికైతే ఇట్లా వెళ్ళేసి వచ్చినాము. సో అక్క అన్న వాళ్ళు కూడా చాలా హ్యాపీ అనమాట. సో అది ఇంకా మంచిగా అయితే కనుక జరిగిపోయిందండి. సో ఇదండి మన ఛానల్లోన ఫస్ట్ మళ్ళీ చాలా రోజుల తర్వాత ఫస్ట్ నేను పెడుతున్న వీడియో పోస్ట్ అయితే మీకు ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. నాకు ఈ చీర ఎలా ఉంది కూడా కామెంట్ చేయండి. ఇక్కడైతే అది శివ గార్డెన్లో కొంచెం ఓపెన్ ప్లేస్ పార్క్ లాగా అయితే ఉందన్నమాట. సో అక్కడ నేను నా కొడుకుతో కొంచెం కొన్ని ఫొటోస్ అయితే తీయించుకున్నాను, చిన్న వీడియో క్లిప్స్ అయితే తీయించుకున్నా. సో అదే ఇక్కడ యాడ్ చేశాను. సో ఎట్లా ఉంది కామెంట్ చేయండి. ఇవి కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.